వీళ్ళకి 15 రూపాయలు.
ఇది 10 రూపాయలు పెట్టావు, కాఫీ 20 రూపాయలు పెట్టావు, మిల్క్ 20 రూపాయలు పెట్టావు, బూస్ట్ ఏం కనపడకుండా పెట్టావు చూసావా?
తిరుగుతూ అమ్ముకునేవాళ్ళు. ఆ తర్వాత ఈ కియోస్కుల్లాగా ఒకటి ఏర్పాటు చేసేసి వీళ్ళని సెటిల్ చేయడం కోసం పర్మనెంట్గా ఇది చేశారు. వీళ్ళు 620 మంది సార్. అయితే వీళ్ళు కాకుండా షాప్స్ హాకర్స్ కాకుండా ఇంకో 150 నుంచి 175 మంది అడిషనల్గా ఉన్నారు సార్.
More than 500, 500.
340 మంది సార్ Original.
Unauthorised.
మేము మీరు డిసైడ్ చేసిందే.
అవి వాళ్ళు ఏం చెప్తారు?
ఓం ఓం నమో వెంకటేశాయ.
నీళ్ళు పైన చెప్పు. ఇంకా.
ఈరోజు మన అంతకుముందు అన్నపూర్ణ హోటల్ బిల్డింగ్ని సందర్శించడం జరిగింది. ఇది ఫర్దర్గా బిల్డింగ్ వైబిలిటీ ఉంటుందా, లేకపోతే బిల్డింగ్ మోర్ దాన్ 50 years ఉంది కాబట్టి ఆ బిల్డింగ్ని ఏమన్నా మరొక విధంగా వాడుకోవాలా అని చెప్పి మా ఎస్టేట్ ఆఫీసర్స్ వీళ్ళంతా కూడా చాలా రోజులుగా డిస్కస్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు విజిట్ చేయడం జరిగింది. మా ఇంజనీరింగ్ వింగ్ కూడా కొద్ది స్ట్రక్చరల్గా ఇష్యూస్ ఉన్నాయి, స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఇంకొకసారి ఇన్స్పెక్ట్ చేసి రిపోర్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది. తర్వాత రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని ఒకసారి స్టడీ చేసి ఏ రకంగా చేయాలి అనే దాన్ని మళ్ళీ డిస్కస్ చేసి దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా మనం దీంట్లో కూడా షాపింగ్ ఏరియా కాబట్టి ఇది షాపింగ్ కాంప్లెక్స్లో ఉండే షాప్ ఓనర్స్ కానీ, లైసెన్స్ హోల్డర్స్ కానీ, లేకపోతే కొంతమంది హాకర్స్ వాళ్ళు రోడ్డు మీద వచ్చి తట్టలు పెట్టుకుంటే అమ్మటం జరగటం కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పడం జరిగింది. సో దీని మీద ఒక రకంగా పూర్తి స్థాయిలో కాంప్రహెన్సివ్గా ఒకసారి రివ్యూ చేసుకొని ఎవరికి కూడా అన్యాయం చేయకుండా లీగల్గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళకి ఏమి రకమైన ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏమైనా ఇల్లీగల్గా ఉంటే మాత్రం తప్పనిసరిగా దాని మీద.